ముందు ఈరోజు ప్రపంచ దినోత్సవం మా
Bobbili మున్సిపాలిటీలో అవినీతి పరాకాష్ఠకు చేరిందని CITU జిల్లా ఉపాధ్యక్షుడు P Shankarrao ఆరోపించారు. పనులు చేయకుండానే బిల్లులు పెట్టి జనరల్ ఫండ్ను దోచుకుంటున్నారని, బోరు వేయకుండానే 1.20 లక్షలు, కాలువ పూడికల పేరుతో 8.14 లక్షలు ఖర్చు చేసినట్లుగా చూపారని పేర్కొన్నారు. ఇంటి పన్ను మార్పు, కులాయి కనెక్షన్లతో భారీ అవినీతి జరుగుతుందని తెలిపారు. పట్టాలు లేని వారికి పన్నులు, ఇతరులకు నిబంధనలు అతిక్రమించి మార్పులు చేస్తున్నారని ఆరోపించారు. ఇక మున్సిపల్ అధికారుల దోపిడీపై వెంటనే డిఎంఏ రీజనల్ డైరెక్టర్ దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 15న Dharna చేయనున్నట్లుగా ప్రకటించారు.
జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ప్రెస్ మీట్కి సంబంధించి Bobbili మున్సిపాలిటీలో జనరల్ ఫండ్ విపరీతంగా ఓడేస్తున్నారు. ప్రజలకి పనులు చేస్తామని చెప్తున్నారు, అదంతా పచ్చి అబద్ధం. 7వ వార్డులో ప్రజల అవసరాల కోసం చాకల వీధిలో బోరు వేసినట్లు 1,20,000కి ఎస్టిమేషన్ వేసి టెండర్ వేసి డ్రా చేసుకున్నారు. బోరు అక్కడ వేయలేదు. అలాగే 8,14,000 రూపాయలు బొబ్బుల్లో కాలువలు పూడికి తీతకి 9 లక్షలు అంచనా పెట్టారు. 8,14,000కి టెండర్ ఇచ్చారు. అసలు పూడికి తీతలు బొబ్బులు ఎక్కడ తీసారో తెలీదు. ఖర్చు చేసి లక్షలాది రూపాయలు జనరల్ ఫండ్ని ఓడిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన 15వ తేదీ నాడు Bobbili మున్సిపల్ ఆఫీస్ వద్ద Dharna చేస్తాం. దీనిపైన రీజనల్ డైరెక్టరు అలాగే డిఎంఏ కూడా కంప్లైంట్ పెడతాం. వీళ్ళు ఈ మున్సిపాలిటీ చేస్తున్న ప్రతి ఖర్చు మీద, ప్రతి పని మీద దర్యాప్తు జరపాలని మేము సిఐటియుగా.